ప్రధానమంత్రి మోదీపై, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన జ్వాలా స్వామి యాదవ్పై చర్యలు తీసుకోవాలని పట్టణ బీజేపీ నాయకులు vemulawada పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ప్రధానమంత్రితో పాటు కేంద్రమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి అక్కపల్లి వివేక్, పిన్నింటి హనుమన్లు, అన్నం నర్సయ్య, నామాల శేఖర్, రేగుల రాజ్ కుమార్, కేసరి యశ్వంత్, గుడిసె మనోజ్ కుమార్, వెల్ది రాధిక, నాగుల మోక్షిత్, కోల మారుతి, నగేష్, రాజు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ
మామూలు ఇట్లనే ఉంటాడు మధ్యాహ్నం నన్ను మొన్న నొక్కించిండు రామన్న దగ్గరికి.
నిన్నటి రోజున మా ఎంపీ బండి సంజయ్ గారిపై, మా మోడీ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జాల స్వామి యాదవ్ గారు, నువ్వు బాగా ఖబర్దార్, నీ నాలుక కోసేస్తాం. బాగా కవరం వచ్చి నువ్వు మాట్లాడే దమ్ము ధైర్యం నీకుంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారిపై మాట్లాడు. కానీ కవరం వచ్చిన మాటలు మాట్లాడుకుంటూ అనుచిత వ్యాఖ్యలు చేసిన ఈరోజు భారతదేశంతో పాటు ప్రపంచ దేశాల్లో మోడీ గారు అంటే ఒక దేవుని లెక్క కొలుస్తున్నారు. అటువంటి మోడీ గారిని, మా బండి సంజయ్ గారిని మాట్లాడే అర్హత నీకు లేదు. నువ్వు ఒక దద్దమ్మవు. అటువంటి మాట్లాడే అర్హత ఉన్నవాడు కాంగ్రెస్ పార్టీని అడుగు, 6 గ్యారంటీల గురించి అడుగుతావా, ఇంకా రైతు బంధు గురించి అడుగుతావా, అటువంటిది అడుగు. కానీ ఈరోజు బీజేపీ పార్టీ మా బండి సంజయ్ గారిని కానీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారిని కానీ, మోడీ గారిని అనేంత ధైర్యం లేదు, అంత సినిమా కూడా నీకు లేదు. ఇటువంటి వాకి ఈరోజు ఇట్టి దాన్ని మేము vemulawada పోలీస్ స్టేషన్లో సిఐ గారికి చేయడం జరిగింది. నీపై కఠిన చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నిన్ను ఎలా చేయాలి, నిన్ను ఖబర్దార్, నిన్ను బొంద పెడతాం. నువ్వు బేషరతుగా హైదరాబాద్లో నడిబొడ్డున క్షమాపణ చెప్పలేదనుకో, నీకు ముందు ముందు పరిణామాలు కట్టుకుంటావు. జాల స్వామి యాదవ్, ఎవరో పోస్టు పైన నువ్వు అనుచిత వాక్యాలు పెట్టడం సబబు కాదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నీకు సబ్జెక్టు ఉంటే, సమాజంలో ఏం జరుగుతుంది, ఏది అధికార పార్టీలో ఉన్నది, అధికార పార్టీ ఏం చేస్తుంది దాని గురించి మాట్లాడు. ఎవరో లేక కల్లిబొల్లు మాటలు మాట్లాడి, అవారా మాటలు మాట్లాడే సబ్జెక్ట్గా జాల స్వామి యాదవ్ గారు దాన్ని చదువుకో, క్షమాపణ చెప్పు అని భారతీయ జనతా పార్టీలో హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి.